యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా ప్రసీద పరమేశ్వర. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపో యజ్ఞక్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యతి స. అందరూ తల వంచి సాష్టాంగ. సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం పుష్టిం శ్రియం బలం తేజమాయుష్యమారోగ్యం దేహి మే హవ్యవాహనం, దేహి మే హవ్యవాహనం.
ఇక్కడ ఉంది.
సాక్షాత్కారం అయింది.
గురుదేవులకి హిమాలయాల్లో ఉన్న సర్వేశ్వరానంద గురువు కనిపించారు. కనిపించితే ఒక పెద్ద వెలుగు కనిపించింది ఆవునేతి దీపం దగ్గర. ఆ వెలుగు ఏంటి అని చిన్నపిల్లవాడు, పది పదిహేను ఏళ్ల పిల్లవాడు భయపడ్డాడు. నేను మూడు జన్మల నుంచి నీ గురువుని, ఇప్పుడు కూడా ఈ జన్మలో కూడా గురువుగా వచ్చాను. నువ్వు ఈ రోజు నుంచి ఏం చెయ్యాలంటే, ఆవుకి వాళ్ళు వందల వందల ఆవులు ఉంటాయి, ఆవులకి బార్లీ జొన్నలు అట్లాంటివి తినిపిస్తారు. అవి పేడలో అన్ని గింజలు వస్తాయి. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో మిషన్లు ఏం లేవు. ఆ ఆ గింజల్ని శుభ్రంగా కడిగి ఎండబెట్టి పిండి విసిరి ఉప్పు కారం తీపి పులుపు ఏమీ లేకుండా చప్పిడి రొట్టె. ఎవరన్నా ఇలాంటి రొట్టె తిన్నవాళ్ళు ఎవరన్నా ఉన్నారో మీకు తెలుసా? ప్రపంచంలో ఈయనే ఉన్నారు, ఎవరు అలాంటి తిండి తినలా. మళ్ళీ ఇరవై నాలుగు సంవత్సరాలు ఏం చేయాలి మనకి? అక్కడ ఆరు నెలలు ఆకలి అవ్వకుండా ఆరు నెలల వరకు నిద్ర రాదు. అలా తన శరీరం అనే బ్యాటరీని ఛార్జ్ చేసుకుని వచ్చారు హిమాలయాల నుంచి. అలా నాలుగు సార్లు హిమాలయాలు. తర్వాత వెయ్యి ఎనిమిది కుండీల యజ్ఞం చేశారు మధురలో.
మథుర
మధురలో ఆ యజ్ఞానికి ఆవు నెయ్యి కావాలి కదా, ఆవు నెయ్యి కావాలంటే ఆవు నెయ్యి లేదండి, తక్కువగా ఉంది అని చెప్పారు శిష్యులు.
మథుర యూపీ.
యమునా నది నుంచి అప్పు తీసుకురండి అన్నారు. యమునా నదిలో నీళ్ళని గురువు గారు నెయ్యిగా మార్చి యజ్ఞం చేశారు. యజ్ఞం అంతా అయిపోయినాక అందరూ ఎంతో కొంత చందాలు ఇస్తారు కదా, ఆవు నెయ్యి మిగిలిందండి అని చెప్పారు. మరి అప్పు తెచ్చినప్పుడు తీర్చాలా వద్దా? తీర్చాలి కదా. యమునా నదిలో అప్పు తెచ్చాము, యమునా నదికి తీర్చిరండి అని చెప్పారు అన్నమాట గురువు.
ఆయన ఎన్ని మహిమలు చేశారంటే ఒకటి రెండు కాదు, వేల వేల మెరాకిల్స్ చేశారు. జపం మనందరికీ ఇవ్వటానికి వచ్చారు. ఇవాళకి వంద సంవత్సరాలు పూర్తయింది. గురువు గారు అంటే రోజుకి కోట్లల్లో జపం జరుగుతుంది. మీరందరూ ఎప్పుడైనా అవకాశం ఉంటే హరిద్వార్ వెళ్ళండి, గాయత్రి పీఠాన్ని చూడండి. మనం ఈరోజు వసంత పంచమి సందర్భంగా గురువు గారి యొక్క వంద సంవత్సరాల కార్యక్రమానికి కొంతమంది వెళ్ళారు. అంటే
ఎనభై ఎనభై దేశంలోని వచ్చారు జనాలు.
ఆ ఎనభై దేశాల నుంచి వచ్చారనమాట.
విపరీతమైన జనం అంట. అని వాళ్ళు వెళ్ళారు, ఇంకా కొంతమంది వెళ్ళారు,
చాలా మంది వెళ్ళారు. మనం అక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే చేసుకున్నాం. గురువు గారిని ఒక్కసారి స్మరించుకుంటాం. తర్వాత ప్రోగ్రామ్ అయినాక మనం అందరికీ ఓకే.
తాతయ్యకి అక్కడికి కూడా తీసు. దేవా ఓం మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఓం యజ్ఞరూప ప్రభో హమారే భావ ఉజ్వల కీజియే, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए, वेद की बोले रुचाए सत्य को धारण करे, हर्ष में हो मग्न सारे शोक सागर से तरे, अश्वमेधादि कर जाए यज्ञ फल उपकार को, धर्म मर्यादा चला कर लाभ दे संसार को, नित्य श्रद्धा
దేవుడి भक्ति से यज्ञादि हम करते
रहे, रोग पीड़ित विश्व के संताप सब हरते रहे, कामना मिट जाए मन से पाप अत्याचार की, भावना है शुद्ध होवे यज्ञ से नर नारी की, लाभकारी हो हवन हर जीवधारी के लिए, वायु जल सर्वत्र हो शुभ गंध को धारण करे, स्वार्थ भाव मिटे हमारा प्रेम पद विस्तार हो, इदं नमः का सार्थक प्रत्येक में व्यवहार हो, हाथ जोड़ झुकाए मस्तक वंदना हम कर रहे, नाथ करुणा रूप करुणा आपकी सब पर रहे, यज्ञ रूप प्रभु हमारे
भाव उज्ज्वल कीजिए, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए, प्रभु मानसिक बल दीजिए।
जय बोलो
भगवान की जय।
भगवान की गायत्री माता को गणेश महाराज को सरस्वती देवी की लक्ष्मी माता को
जय। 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 जय।
సమస్త దేవి దేవతలకి
जय।
गायत्री माता की यज्ञ भगवान की वेद भगवान की భారతీయ సంస్కృతి की భారత మాతా की ఏకమవుతాం,
जय। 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 జై. ఏకమవుతాం.
మేము చక్కబడతాం,
యుగం యుగం చక్కబడుతుంది.
మేం మారుతాం,
యుగం మారుతుంది. చెప్పండి చెప్పండి
చెప్పండి చెప్పండి.
యజ్ఞ జ్ఞాన యజ్ఞపు ఎర్ర కాగడ జ్ఞా- జ్ఞాన యజ్ఞపు జ్యోతి వెలిగించడానికై
నిరంతరం వెలుగుతుంది. ఇంటింటికి వెళ్తాం.
నూతన సమాజం నిర్మిస్తాం, జన్మ ఎక్కడా?
కొత్త రోజులు చేస్తాం.
మనం పొందాము. అన్నం ఎక్కడ?
అన్నం ఎక్కడా?
మనం తిన్నాము.
వస్త్రం ఎక్కడా?
మనం కట్టాము.
జ్ఞానం ఎక్కడా?
మనం పొందాము.
ఆ దేశమే
మనకెంతో ఇష్టం.
దేశ రక్షణ ఎవరు చేస్తారు?
మేం చేస్తాం, మేం చేస్తాం, మేం చేస్తాం.
ధర్మరక్షణ ఎవరు చేస్తారు?
మేం చేస్తాం, మేం చేస్తాం.
యుగ నిర్మాణం ఎలా అవుతుంది?
వ్యక్తి నిర్మాణంతో.
తల్లి శిరస్సు ఉన్నతమవుతుంది.
త్యాగం బలిదానంతో.
నిత్యం సూర్యుని ధ్యానిస్తాం.
మా ప్రతిభను పెంపొందిస్తాం.
మానవులంతా జాతి వంశీయులు స్త్రీ పురుషులు స్త్రీకి గౌరవం ఎక్కడో మేల్కొన్నది సోదరా, మేల్కొన్నది.
సమానమే. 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 సంస్కృతి ప్రగతి అక్కడే. నారీ శక్తి మేల్కొన్నది.
విచార క్రాంతి అభియానము
సఫలమవుగాక, సఫలమవుగాక, సఫలమవుగాక.
మన యు మన యుగ నిర్మాణ యోచన
సఫలమవుగాక, సఫలమవుగాక, సఫలమవుగాక.
యుగ నిర్మాణ స- సత్సంకల్పాలు
నెరవేరుగాక, నెరవేరుగాక, నెరవేరుగాక.
ఇరవై ఒకటవ శతాబ్ది
ఉజ్వల భవిష్యత్.
వందే
దేవమాతరం, వందే వేదమాతరం, వందే విశ్వమాతరం.
की जय। तीर्थ आंवलखेड़ा की जय। शांति कुंज हरिद्वार की जय। पार्वती पते हर हर महादेव। धर्म की जय। धर्म की जय हो। अधर्म का अधर्म का प्राणियों में प्राणियों में विश्व का विश्व का वंदे वंदे विश्व। ओम शांति शांति शांति। सर्वारिष्ट शांति भवतु।
అమ్మ విసర్జనం ఒక్కొక్క
జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఈ రోజున ఈ రోజున ప్రారంభిస్తే అంత దిగ్విజయంగా జరుగుతుంది. ఇంకా కొన్ని వందల సంవత్సరాలు అన్నమాట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని గాయత్రి మనం దాని విలువ మీరు పూర్తిగా తెలుసుకుంటే గాయత్రిని వదిలిపెట్టారు. అది మన జీవితాన్ని మనకు మనం బాగు చేసుకోవడానికి మన
సామా శాంతిరేది. ఓం శాంతి. యాని కాని చ పాపాని జ్ఞాతాజ్ఞాతకృతాని చ తాని సర్వాణి నశ్యంతి.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
యాంతు దేవగణా సర్వే పూజామాదాయ మామికం ఇష్టకామ్యఫలసిద్ధ్యర్థం
బాబు
సుమారు కదలకుండా కూర్చుంటే చాలు. మీకు ఎంత పెద్ద ఎన్నో వేల కోట్ల సంవత్సరాలుగా మేము ఏకకణంగా ఏక శరీరంగా ఉన్నాము. నాకు అవసరమైన పని నేను చేసుకుంటానని మానవ శరీరం చెప్తుంది. ఇదే గురువు గారు చెప్పింది లాస్ట్ మాట. ప్రతి ఒక్కరిని నేను విశ్వనాయకులుగా చేస్తున్నాను, మీకు యోగ్యత లేకపోతే యోగ్యత సామర్థ్యం నేనే ఇస్తున్నాను అని అప్పుడు చెప్పారు. దానికి అనుగుణంగా పని చేయమన్నారు.
ధీమహి.
ఇప్పుడేమంటారు? యోగ్యత సామర్థ్యం నేనే ఇచ్చాను, పని కూడా నేనే చేస్తున్నాను, మీరు జస్ట్ ఆనందంగా ఉండండి. ఫైనల్గా ఉంటారా లేదా ఎవరికి వాళ్ళకి స్వయం.
కలుపుదామా?
Thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అటు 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 తిరిగి.
मैं मेलो बाबूजी, अरे बाबूजी ये मेलो जी, मैं झाड़ू लावेंदो।
బాగా తినాలి.
जको किस किस रोग तो बड़ी मम्मी ने बैठा तो देखो रोग।
భీష్మ.
ఆ, తినిపించండి.
నో బిచ్చు బిచ్చు.
ఇటు నుంచి పిలవండి.
అన్నపదే అన్నస్య నో దేహ్యాన నీవస్య సుష్మిణః ప్రపదాతారం
చిక్కు.
ఊర్జం నో దేహి ద్విపదే చతుష్పదే. బాలకుడికి ఆ అమృత తుల్యమైన మృష్టాన్నాన్ని దేహ ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం పెంచడం కోసం బాలుడికి తినిపించాలి.
పాకకపోయినా బోర్ల పడుకోబెట్టమని.
కూర్చున్నాడు కానీ పాకడా? పాకడం రాదండి. ఇంకోండి.
ఇప్పుడు వేస్తాను. ఇంకా పువ్వు కూడా పెట్టకపోయావా?
వాడు చెయ్యి అటు ఉంది.
ఇటు నుంచి పిలిస్తే
భీష్ చిక్కు, ఈ చిక్కి చిక్కు
అవి చూస్తేనే పట్టుకుంటాడు.
ఓకే, అవి చూడాలా?
ఆ, అవి చూస్తే
ఏదో ఒకటి అట్రాక్షన్ చేయాలి కదా.
ఓకే, హా. ఏ బై.
పట్టయిపోతేనే చక్కగా లాక్కునేవాడు.
పెన్ను పెన్ను మీద వేసేయండి. పెన్ను మీద వేసేయండి.
Very good.
బాబు
పెన్ను పక్కా తీసేసి మళ్ళీ
పెన్ను తీసే, పెన్ను తీసే.
అది తీసేస్తే ఇంకోటి పట్టుకుంటాడు అన్నమాట.
हमें कुछ दूसरी बड़ी मम्मी देखो.
ఇదిగోండి.
క్యాప్ లో.
బుక్.
మనీ కూడా ముట్టుకున్నాడు, మనీ కూడా తీసేయచ్చు. ఇటు ఆ, ఇటు. Okay okay. Book.
తర్వాత అది పట్టించండి, బంగారం పట్టించండి.
దేవుడు దేవుడు
భగవాన్ కా భగవాన్.
చిక్కు జే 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 చిక్కు జే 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 జే
జే జే.
ఓకే.
ఫస్ట్ నానమ్మ.